Vemulawada రూరల్ మండల పరిధిలో గల ఎనిమిది ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న పదో తరగతి విద్యార్థులకు ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి జరగబోయే పరీక్షల దృష్ట్యా యువ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పరీక్షా సామాగ్రి అందజేయడం జరిగిందని యువ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కానిస్టేబుల్ గొడిసెల రాజశేఖర్ గౌడ్ తెలిపారు. ఈ సందర్భంగా vemulawada రూరల్ ఎస్ఐ మారుతి మాట్లాడుతూ విద్యార్థులను ప్రోత్సహించుటకు తమ వంతుగా పరీక్షా సామాగ్రిని అందించి పిల్లలను ఉత్తేజపరుస్తూ పిల్లలకు పరీక్షల సమయంలో తీసుకోవాల్సిన విలువైన సూచనలు చేస్తున్న యువ ఫౌండేషన్ వారికి అభినందనలు తెలిపారు. అనంతరం రాజశేఖర్ మాట్లాడుతూ విద్యార్థులకు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రోత్సాహకంగా గత ఐదు సంవత్సరాల నుంచి పరీక్షా సామాగ్రి అయిన ప్యాడ్సు, పెన్నులు, పెన్సిల్, స్కేల్సు, ఎరేజర్లు, షార్ప్నర్సు తదితర సామాగ్రి అందించడం జరిగిందని, అదేవిధంగా విద్యార్థులకు పరీక్ష పట్ల భయం ఉండకుండా పలు సూచనలు చేస్తూ పరీక్షల పట్ల అవగాహన కల్పిస్తూ పరీక్షలు రాసేటప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తల గురించి వివరిస్తూ పరీక్షలు బాగా రాసి మంచి మార్కులు తెచ్చుకోవాలని శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు రిపీట్ ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులు, యువ ఫౌండేషన్ సభ్యులు రామ్ కుమార్, ప్రదీప్, వెంకటేష్, ప్రశాంత్, రాహుల్, సంతోష్, హేమంత్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
విద్యార్థులకు ఇటువంటి మన స్కూళ్ళలో డొనేట్ చేసుడు కానీ ఈ కార్యక్రమం చేపడుతుంది. రీసెంట్లీగా వీళ్ళది పోలీసు రిక్రూట్మెంట్లో ఒక ట్వంటీ ఫోర్ మెంబర్స్ కానిస్టేబుల్గా సెలెక్ట్ అయ్యింది ఈ ఫౌండేషన్ ద్వారానే. అంటే పొద్దున ట్రైనింగ్ ఇప్పిస్తారు అన్నట్టు, లాంగ్ జంప్ కానీ హై జంప్ కానీ ఇవన్నీ చేస్తే ఈ ఫౌండేషన్ బాగా ఇంకా ఇంకా రాను రాను ఈ కార్యక్రమాలు చేపట్టాలని కోరుకుంటూ.